హాయ్ అండి, welcome back to Aaruha Recipes. ఈ రోజు స్పెషల్ తొమ్మిది రకాల నైవేద్యాలు, అది కూడా రైస్ తోటేనండి. ముందుగా Tipi pongali. Tipi pongali ఎలా చేయాలో చూద్దాం. ఒక రైస్ కుక్కర్ తీసుకొని అందులో మూడు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా వేడైన తర్వాత ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అదే కప్పుతో పెసరపప్పును అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి బాగా కలిపి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఏదైతే కప్పుతో రైస్ అనేది తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఐదు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి నాలుగు ఐదు నుంచి ఆరు విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు ఉడికింది కదా, ఇలా ఉడికిన రైస్లో రెండు కప్పుల బెల్లం అనేది తీసుకొని బాగా కలపాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం సైజ్ మంట మీద ఇలా ఉడకనివ్వాలి. ఈలోపు మనం దీంట్లో యాడ్ చేయడానికి ఒక పౌడర్ అనేది తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జాజికాయ చిన్నదండి, ఒక ఎనిమిది నుంచి పది ఇలాచి, ఒక జాపత్రి పువ్వు, కొంచెం పంచదార వేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న ఈ మిశ్రమంలో ఒకటి నుంచి రెండు స్పూన్లు ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ వేసానండి. ఇది ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం అండి. చాలా మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఇల్లంతా కూడా ఒక గుడి వాతావరణంలా కనిపిస్తుంది, అంత స్మెల్ వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు బాగా కలపాలి. ఇప్పుడు చిటికెడు పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి, వేసామంటే ఆ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు వేరే ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్ దోరగా వేయించుకొని ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, Tipi pongali రెడీ అయినట్టే. ఇది ఎక్కువగా గుడిలో తయారు తయారు చేసి పొంగలండి ఇది. దీంట్లో పంచదార అనేది యాడ్ చేయరు.
ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. నేను నాలుగు కప్పుల రైస్ తీసుకున్నాను. రైస్ కుక్కర్లో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని మనం ఐదు రకాల నైవేద్యాలు అనేది తయారు చేద్దాం. ఇప్పుడు నాలుగు కప్పుల రైస్కి ఎనిమిది కప్పుల నీళ్లు యాడ్ చేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేస్తున్నానండి. ఇప్పుడు రైస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్తో ఐదు రకాల నైవేద్యాలు అనేది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా నిమ్మకాయ పులిహోర ప్రసాదం. ఒక కడాయి పెట్టుకొని అందులో వేరుశనగ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి నేను. కొంచెం పచ్చిశనగపప్పు, అల్లం, పల్లీలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు అనేది యాడ్ చేశాను. కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఉడికించిన రైస్ ఉంది కదండి, అది రెండు కప్పులు రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని ఒకసారి ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకొని అందులో ఒకటిన్నర నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకొని బాగా కలపాలండి. ఇలా కలిపిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిత్రాన్న ప్రసాదం ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. అందులో ఒక స్పూను జీలకర్ర, చాప్ చేసిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. ఇంగువ మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ వేయాలి. ఇప్పుడు బాయిల్ చేసిన శనగపప్పు ఒక కప్పు రైసు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బాయిల్ చేసిన శనగపప్పు వేసానండి, ఒక కప్పు రైస్ వేసాను. ఇప్పుడు అదే కప్పుతో పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుంటే చిత్రాన్నం ప్రసాదం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు Paramannam ప్రసాదం ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో రెండు కప్పుల పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత అందులో ఒక కప్పు రైస్ అనేది యాడ్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఇందులో మనం ముందుగా రైస్ చేసి రైస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో రైస్ యాడ్ చేస్తానండి నేను. ఇప్పుడు దీనిలో చిటికెడు ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తాను. మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి అదే కప్పులో ముప్పావు వంతు బెల్లం అనేది యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇది దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు అనేవి బాగా దగ్గర పడుతూ ఉంటాయి. ఇప్పుడు లాస్ట్లో ఇలాగా నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేస్తానండి. అంతే, Paramannam prasadam is ready. ఇప్పుడు Daddojanam ప్రసాదం ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కడాయిలో నూనె వేసుకొని అందులో పచ్చిశనగపప్పు, చిటికెడు ఆవాలు, మినప్పప్పు, మిరియాలు, కొంచెం జీలకర్ర, తురుముకున్న అల్లం, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఒక కప్పు రైస్ అనేది యాడ్ చేసుకొని అదే కప్పుతో పెరుగు అనేది యాడ్ చేయాలి. ఇది బాగా కలిపిన తర్వాత అందులో డ్రై జింజర్ పౌడర్ అండి, సొంటి పొడి వేసుకోవాలి. ఇది కంపల్సరీ అండి, దద్దోజనానికి ఇదే మెయిన్ ఫ్లేవర్ అండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ముప్పావు వంతు కప్పు పాలు అనేది కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, Daddojanam కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. అందులో అరకప్పు పెసరపప్పు దోరగా వేయించుకొని ఇప్పుడు ఇలా దోరగా వేయించిన తర్వాత ఇందులో ఒక కప్పు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులో నాలుగు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు బెల్లం, ముప్పావు కప్పు షుగరు వేసి దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. చిటికెడు పచ్చకర్పూరం వేసి బాగా కలుపుకొని ఇప్పుడు వేరే ప్యాన్లో కొంచెం నెయ్యి, ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేసి దోరగా వేయించుకొని చక్కెర పొంగలి మిశ్రమంలో కలుపుకోవాలండి. ఇప్పుడు చక్కెర పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మరి ఇప్పుడు ఒక కడాయిలో ఒక అర స్పూను మిరియాలు వేసుకోవాలి. ఒక అరకప్పు పెసరపప్పు, ఒక అరకప్పు బియ్యం వేసుకొని మూడు కప్పుల నీళ్లు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. అంతేనండి, కట్టె పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మరీచి అన్నప్రసాదం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక రైస్ కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు రైస్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి ఐదు నుంచి ఆరు కప్పుల నీళ్లు పడతాయండి. ఈ మరీచి అన్నానికి బాగా మెత్తగా ఉడకాలి ఇది. ఇప్పుడు లిడ్ అనేది కవర్ చేసుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరియాలు పొడి వేసి మళ్ళీ ఒక రెండు విజిల్స్ రానివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దాన్ని మిక్స్ చేసుకొని ఇప్పుడు తాలింపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో ఒక అర స్పూన్ ఇంగువ అనేది యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని దాంట్లో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
మరిచి అన్నం అంటే ఇదేనండి. ఇది తిరుపతి గుడిలో స్వామివారికి నైవేద్యంగా పెడతారు ఇది. ఇప్పుడు గూడాన్న ప్రసాదం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది తిరుపతిలో చాలా ఫేమస్ అండి, శ్రీవారికి బాగా ఇష్టమైనది. ముందుగా నాలుగు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు బెల్లం, చిటికెడు ఇలాచీ పౌడర్ వేసి బాగా మరగనివ్వాలండి. ఈ వాటర్ అనేది ఇలా బాగా మరుగుతూ ఉండగా ఇందులో ఒక కప్పు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ముందుగా మనం తయారు చేసుకున్న రైస్లో బాగా మెత్తగా చేసి పక్కన పెట్టుకున్నానండి. అదే రైస్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ ఇందులో బాగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూను నెయ్యి అనేది యాడ్ చేస్తూ ఉండాలండి. ఒక అరకప్పు నెయ్యి వరకు పట్టిందండి నాకు. ఈ గుడాన్నానికి నెయ్యి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇందులో నేను జీడిపప్పును కూడా యాడ్ చేశాను. చూడండి, ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకొని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు కూడా ఈ నైవేద్యాలు కనుక నచ్చితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి and like and share and subscribe my channel. తొమ్మిది రకాల నైవేద్యాలు మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.